Shila Neeve Shilpi Neeve Shilpam Neeve సృష్టిలో నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చరితలో. పుడమిలో అణువణువు నీదే పరవశించుట నేర్చుకో. జీవితం ఇక మళ్ళీ రాదు సార్థకం చేసుకో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. పాడి పంటలు పసిడి రాసులు ఆలమందలు పాలధారలు గరిక పువ్వులు గడ్డి పాన్పులు తుమ్మెదలు తూనీగ నవ్వులు ఎన్నో ఉండి ఏమి లేదని బాధపడతావెందుకో. జీవించటంలో ఉన్న మధురిమ తెలుసుకోలేవెందుకో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. పండు వెన్నెల నిండు పున్నమి సంధ్య వెలుగులు ఇంద్రధనసులు సూర్యచంద్రులు కాంతిదారలు విశ్వమున విరబూసే తారలు. పుడమి ఎంత గొప్పదో మన పుట్టుకెంత భాగ్యమో. పుడమి ఎంత గొప్పదో మన పుట్టుకెంత భాగ్యమో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. కొండ కోనలు వాగు వంకలు జంట గువ్వలు జుంటు తేనెలు రామచిలుకలు గోరు వంకలు కోయిలలు కోనంగలాటలు. తనివి తీరదు తరువు సాలదు జీవితంపై ఆశ సడలదు. తనివి తీరదు తనువు చాలదు జీవితంపై ఆశ చడలదు. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. వెలుగులు వేటాడు చీకటి చీకటిని చెండాడు వెలుగులు. పగలు రాత్రి రాత్రి పగలు జనన మరణం మరణం జననం. క్షణము క్షణమొక మధురగానం జీవితం చిగురాకు తరుణం. క్షణము క్షణమొక మధురగానం జీవితం చిగురాకు తరుణం. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో.
నీటిలో మన జన్మ ఉన్నది, నిప్పులో చైతన్యమున్నది, గాలిలో మకరందమున్నది, భూమిపైనే జీవమున్నది. అమ్మతనమే అంతరాత్మగా సాగిపోతుంది ధరణి. సృష్టికి ప్రతి సృష్టినిస్తూ కదిలిపోతుంది జననీ. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. ప్రకృతే మన పంచప్రాణం, ప్రకృతే మన హరితహారం, ప్రకృతే మన కల్పవల్లి, ప్రకృతే మన కన్న తల్లి. ప్రకృతిని కాపాడినప్పుడే ప్రగతి సాగేనో, ప్రకృతి విధ్వసమైతే ప్రాణమాగేనో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. కలలు కనకుండా సంద్రం అలలు మీటేనా, కదలి రాకుండా మేఘం నదిగా మారేనా? చినుకు చినుకు ఒడిసి పడితేనే సిరులు పండేది, శ్రమకు జీవం పోసినప్పుడే కడుపు నిండేది. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. కాలమన్నది తిరిగి రానిది, కాలచక్రము ఆగిపోనిది. కాలముకు వెల కట్టగలమా, కాలమును భయపెట్టగలమా? కాలమన్నది దాసి పెడితే దాగి ఉంటుందా? కాలగమనం తెలియకుండా పతితముంటుందా? శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. కొట్టినా నీ మేలు మరవని గట్టి గుణమీ చెట్టులో, ఆకు తెంచితే పాలు కారే అమ్మతనమీ కొమ్మలో. సృష్టిలో ప్రతి జీవి జాతికి సృజన ఉన్నది నేర్చుకో. ప్రకృతిని కాపాడే రీతిని పరిణామానం ఇచ్చుకో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. కడుపులో పది నెలలు మోసి కంటి రెప్పోలే కాసి, బరువు బాధ్యతలెన్నో చూసి బ్రతుకునంత ధారపోసి, తల్లి తండ్రికి మించిన దైవముంటుందా? అమ్మా నాన్నల కంటే మించిన ఆస్తులుంటాయా? శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. ప్రేమకు కొలమానముందా? పెళ్లికి ఒక రూపముందా? భార్య భర్తల బంధమన్నది బతుకున విడదీయలేనిదే. ఒకరి బాధ్యత ఒకరు మోసే బలము ఉన్నది ప్రేమలో. ఒకరి కోసం ఒకరు బ్రతికే త్యాగమున్నది చెలిమిలో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. తల్లిదండ్రులు భార్య పిల్లలు అన్న తమ్ములు అక్క చెల్లెలు, కొడుకులు కోడళ్ళ వాళ్ళ మనమలు ముని మనమరాలు, పాత తరమే కొత్త తరముగా ప్రతిఫలిస్తుందో, జన్మకు ప్రతి జన్మగా సాగిపోతుందో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. మట్టిలో మమకారమున్నది, చెట్టులో మన ప్రాణమున్నది, పుట్టుకకు ఓ లెక్కనున్నది, పట్టుదలకో లక్ష్యమున్నది. సాధనే నీ ఊపిరై సాగిపోవాలి, ధైర్యమే నీ బలముగా గెలిచి తీరాలి. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. గాయపడకుండా హృదయం గేయమవుతుందా?
కలత పడకుండా మెదడు కావ్యమవుతుందా? ఉలికి భయపడితే శిలలు శిల్పమవుతాయా? అలకు భయపడితే నావాదరికి చేరేనా? ఆటుపోటులు ఎదురు దెబ్బలు లేని జీవితమున్నదా? ఓర్పును సవి చూడకుండా మార్పు కూత ఉన్నదా? శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. వెన్ను నిమిరితే ఎగిరి పడకు, ఎన్ను పోటుకు బెదిరిపోకు. నమ్మి నువ్వు మోసపోకు, నమ్మినోళ్ళును వదులుకోకు. ఏది ధర్మము ఏద ధర్మము, ఏది సత్యము ఏద సత్యము, ఏది స్వార్థము ఏది వ్యర్థము తెలిసి నడవాలు. శివా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. కత్తితో సాధించలేనిది కరుణతో సాధించవచ్చు. పోరులో నువ్వు గెలవలేనిది ప్రేమతో నువ్వు గెలవవచ్చు. మంచి పనులే మనిషికి గీటురాయి, మనిషి పోయినంక మిగిలే గురుతులు. ఈ శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. దేవుడిని చేసింది నీవు, దైవమును కొలిసింది నీవు. మతములను సృష్టించి జనులను మతులను మార్చింది నీవు. మానవత్వమే మనిషికి మతము కావాలు. మనుషులంతా ఒక్కటేనని హితము పలకాలు. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో.
మత్తులో పడి మాసిపోకు, మరణమును కొని తెచ్చుకోకు. వస్తువుకు నువ్వు బానిసవకు, స్వార్థముతో దిగజారిపోకు. బానిసత్వం వదలకుండా బాగుపడలేము. బ్రతుకుకు అర్థం తెలియక మసులుకోరాదు. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. కులములన్నీయు కూలిపోవును, మతములన్నీయు మాసిపోవును. జ్ఞానమొకటే మిగిలిపోవును, త్యాగమొకటే నిలిచిపోవును. విజ్ఞానమే విశ్వాంతరాలను దాటి వస్తుందో, త్యాగమే నీ చరితను తిరిగి రాస్తుందో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. విజ్ఞానమొక్కటి చాలదు, వివేకము అలవరుచుకో. ధనము ఒక్కటి చాలదు, నీ గుణమును సరిచేసుకో. కలిమిలేములు కష్ట సుఖములు కాలగమనము తెలుసుకో. మనిషి ఋషిగా మారేటందుకు మార్గం ఎంచుకో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. ఇల్లు శుభ్రత, ఒళ్ళు శుభ్రత, మనసు శుభ్రత, మాట శుభ్రత. నడిచినా నీ నడక శుభ్రత, బ్రతికినా నీ బ్రతుకు శుభ్రత. శుభ్రత విశల హృదయం కలిగి ఉంటుందో, శుభ్రత ఈ మాలినమంతా శుద్ధ చేస్తుందో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. ఆడపిల్లను పుట్టనివ్వు, ఆడపిల్లను పెరగనివ్వు.
ఆడపిల్లను చదవనివ్వు, ఆడపిల్లను ఎదగనివ్వు, ఆడపిల్లలే పుడమికి ఆనవాలు. ఆడ జన్మే లేకపోతే అమ్మలేదు. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. స్నేహమే మన జిందగీ, స్నేహమే మన బందగీ, స్నేహమే మన సన్నిధి, స్నేహమే మన పెన్నిధి, స్నేహమేలే జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమే మన దారి పొడుగున నీడనిచ్చే తోడులా. శిలా శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. పాడి పంటలు కల్ల దేశము పస్తులతో అల్లాడు తరుణం, పేదలే నిరుపేదలై ధనవంతులు ధనవంతులై, ఆకలితో ఒక మొక్కటైతే ఆగమేనోయి, అంతరాలు లేని లోకమే శాంతవనమోయి. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చరితలో, పుడమిలో అణువణువు నీదే పరవశించుట నేర్చుకో. జీవితం ఇక మళ్ళీ రాదు సార్థకం చేసుకో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో.